ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితంలో మనల్ని బలపరచగలిగిన, మనల్ని ఆలోచింపజేస్తూ మనల్ని మనము సరిదిద్దుకొనుటకు అవకాశమును కల్పించుచున్న దేవుని మాటలను బట్టి సంతోషిస్తూ మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. వీలైతే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా, అదే రీతిగా షేర్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అనుదిన ప్రార్థనలో మీ అందరి కొరకు ప్రార్థించుటకు దేవుడిచ్చిన ఈ తరుణాన్ని బట్టి, నడిపింపును బట్టి దేవునికి నా నిండు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము పదునెనిమిదవ అధ్యాయము పదునాలుగవ వచనము. మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న ఉద్దేశము ఏమై ఉంది, దానికి మానవుడు ప్రతిస్పందిస్తూ జీవించాల్సినటువంటి జీవితము ఏమై ఉంది అనే విషయాలు బయలుపరచుట మనము గమనించగలము. ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే దావీదు యొక్క ప్రవర్తన. దావీదు యొక్క ప్రవర్తన ప్రస్తుత ప్రపంచంలో ప్రతి మనిషి జీవితంలో ఎన్నో కష్టసుఖాలు, ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు తాను అనుదినము తన అనుదిన జీవితంలో అనుభవిస్తున్నటువంటి సందర్భాలను మనము ఎన్నో గమనిస్తూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భాలలో నా అనుకున్న వాళ్ళు మొదలుకొని ఎంతోమంది నమ్మక ద్రోహులుగా ప్రవర్తిస్తూ కుట్ కుళ్ళు కుతంత్రాలు, పగ ప్రతీకారాలకు గురి చేయుచు బ్రతుకుచున్నటువంటి వ్యక్తులను ఇదిగో ఇలాంటి పరిస్థితులను బట్టి కన్నీళ్లకు, దుఃఖముకు, అవమానాలకు, నిందలకు గురి చేయబడుచున్నటువంటి వారిని ఎందరినో మనం చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో ఒక ఉదాహరణ జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. ఎవరైనా తన చుట్టూ తనను ప్రేమించేవారు, తనను మహిమపరిచేటటువంటి వారు లేదా ఘనపరిచేటటువంటి వారు, తనను పొగిడేటటువంటి వారు ఉంటే మంచి ప్రవర్తన ప్రవర్తించాలని ఇష్టపడతారు. కానీ తన చుట్టూ కుట్రలు చేసేవారు, తన చుట్టూ అవమానించేవారు, తనను గాయపరచాలని, తనను లేకుండా చేయాలి అని తన మీద నిరంతరము దాడులు చేస్తున్నటువంటి సందర్భంలో సుబుద్ధి కలిగి, మంచి బుద్ధి కలిగి జీవించాలని ఎవరూ ఇష్టపడరండి. తాను కూడా ఒక కఠిన హృదయానికి మారిపోతూ ఉంటాడు. తాను కూడా దాడి చేయాలనే ఆలోచనకు వస్తూ ఉంటాడు. ఏంటి, నేను మంచిగా బ్రతుకుతే కూడా నా మీద ఇలాంటి నిందలు, అవమానాలు, నన్నే గాయపరచాలి, దుఃఖపరచాలనే ఈ కుట్రలు ఏంటి అని క్రూరత్వము కలిగినటువంటి మనస్తత్వంలోనికి వెళ్ళినటువంటి వారు కూడా ఎంతోమంది ఈ సమాజంలో లేకపోలేరు. ఎందరినో మన అనుదిన మన జీవితంలో మనం చూస్తూ ఉంటున్నాం. అయినప్పటికీ సహనమును, ఓపికను, దైవభక్తిని, విశ్వాసమును, విలువలను కోల్పోకుండా బ్రతకడానికి, జీవించడానికి ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి ఇక్కడ మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాడు. ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానము మనతో జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాగ్దానము ఎలాంటి అన్యాయము చేయకపోయినా తాను కలిగి ఉన్నటువంటి దైవభక్తిని కలిగి దేవుని కార్యముల పట్ల, దేవుని ప్రజల పట్ల రోషము కలిగి ధైర్యముతో పోరాడి విజయము సాధించినటువంటి, శత్రువును జయించినటువంటి సందర్భంలో ప్రజలు తనను గౌరవిస్తూ, తనను ప్రేమిస్తూ, తనను పొగుడుతున్నటువంటి విధానమును జీర్ణించుకోలేక దావీదును చంపడానికి సౌలు ప్రయత్నిస్తున్నటువంటి సందర్భం. అలాంటి సందర్భంలో ఎన్నో పర్యాయంలో అతని మీద దాడి చేయడానికి ఇష్టపడ్డాడు, చేసినాడు కూడా. అలాంటి సందర్భంలో ఆయనను దేవుడు తప్పించినాడు. ఎందుకు ఈ ప్రమాదం నుంచి తప్పించగలిగినాడు? ఎందుకు ఈ ప్రమాదకరమైనటువంటి స్థితిలో నుంచి ఆయన ఆ ప్రమాదానికి గురి కాకుండా కాపాడినాడు అనేటటువంటి విషయంలో ఒక విషయం మీ అందరితో షేర్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. ఒకటి, బ్రతకడము అనగా మనిషి జీవితంలో మూడు దశలు ఉంటాయండి. మొదటిది, నీవెక్కడ పుట్టాలనేది నీవు నేను ఎరిగినటువంటి వారము కాదు.
రెండవది, నీవు నేను ఎట్లా మరణిస్తామనేది కూడా మనకు తెలియదండి. కానీ ఎట్లా బ్రతకాలో మనకు తెలుసు, ఎట్లా బ్రతకాలో మనకు తెలుసు. ఈరోజు చాలామంది తన జీవితాన్ని, తన ప్రవర్తనను కోల్పోవడానికి కారణం ఏంటంటే తను జన్మించినటువంటి ఆ స్థితిని ఆధారం చేసుకుంటున్నారో తెలియదు, తాను ఎట్లా మరణిస్తే నాకేంటి అని అనుకుంటున్నారో తెలియదు. కానీ జీవిత ప్రవర్తనంతా నష్టపరుచుకుంటున్నారు. ఇది సత్యం. ఇక్కడ దావీదులో ఉన్నటువంటి సుగుణము, గొప్ప లక్షణం ఏంటంటే, తన మీద దాడులు చేస్తూ ఉంటున్నారు, తనను ఓర్వలేకపోతూ ఉంటున్నారు, తనను ఏదో గాయపరచాలని చుట్టూ ఎదురు చూస్తున్నటువంటి వాడుగా ఉంటున్నాడు, మోసం చేస్తున్నాడు. అంతకంటే ప్రాముఖ్యంగా సౌలు రాజైన అటువంటి వ్యక్తి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను శత్రువును జయించిన వానికి అని ఇచ్చినటువంటి మాటను కూడా తప్పినాడు, మోసగించినాడండి. ఇలాంటి మోసపూరితమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి ఇదిగో దావీదును పొగుడుతూ ఉంటే, దావీదు చేసినటువంటి కార్యమును గురించి చెప్పుకుంటూ ఉంటే ఓర్వలేక అతన్ని సంహరించాలని ఎదురు చూస్తూ ఉంటున్నాడు. అలాంటి సందర్భంలో ఇదిగో ఈ మాట రాయబడింది. అతడు ఎన్ని విధాలుగా ఆయన పైన దాడి చేసిన దావీదులో ఉన్నటువంటి సుగుణం ఏంటంటే, దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. ఈరోజు నీ నా మన చుట్టూ ఇలాంటి క్రూరత్వము కలిగిన, కఠినత్వము కలిగిన, మనమంటే ఓర్వలేని, మన ఎదుగుదలను జీర్ణించుకోలేని, మనము ఫలిస్తున్నాము, అభివృద్ధి చెందుతున్నాము అని ఆటంకపరిచేటటువంటి శక్తులు ఎన్నో యుక్తులు మన చుట్టూ ప్ర కల్పిస్తున్నటువంటి వ్యక్తులు ఉండి ఉండవచ్చు. అది నీ కుటుంబంలో ఉండవచ్చు, నీ చుట్టూ ఉండవచ్చు, నీ సమాజంలో ఉండవచ్చు. ఇలాంటి వ్యక్తులు ఉన్నప్పటికీ నీవు నీ విశ్వాసము, నీ భక్తి, నీ నీతి, నీ న్యాయము అనేది కోల్పోకుండా నీవు బ్రతకడమే సుబుద్ధి కలిగి జీవించడం. అందుకే అతడు ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ ఆయన తనకున్నటువంటి గుణాన్ని వదిలేయలేడు, తనకున్నటువంటి ఆ నిష్కపటమైనటువంటి జీవితాన్ని వదిలేయలేడు. తన జీవితాన్ని దేవుని అందలి భయభక్తులు కలిగిన, నీతి న్యాయములు కలిగిన, మంచి బుద్ధి కలిగినటువంటి వ్యక్తిగా బ్రతుకుతూ ఉంటున్నాడు. అందుకే దేవుడు అతనికి తోడై ఉండెను అనే మాట జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఉదయకాల సమయమున ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, నీ నా మన జీవితంలో, మనందరి జీవితంలో మన చుట్టూ ఇలాంటి అసూయపరులు ఎందరో మనల్ని, మన కుటుంబాలని నాశనం చేయాలని, మన జీవితాలని ఇదిగో విచ్ఛిన్నము చేయాలని ఎదురు చూస్తున్న వారు ఉండి ఉండవచ్చు. కానీ నీవు నేను సుబుద్ధిగా ప్రవర్తించినప్పుడు ఈరోజు కాకుండా రేపైనా నీ బుద్ధి, నీ జీవితము, నీ ప్రవర్తన నిన్ను తప్పక కాపాడగలుగుతుంది, నిన్ను లేవనెత్తగలుగుతుంది. దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు నీతిమంతులకు, న్యాయవంతులకు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మా చుట్టూ ఇలాంటి వ్యక్తిత్వము కలిగినటువంటి వ్యక్తులను మేము దినదినము అనుభవిస్తూ ఉంటున్నామేమయ్యా. కానీ మేము ఎక్కడ కూడా మా ధైర్యాన్ని, మా విశ్వాసాన్ని, మా విలువలను, మా భక్తిని మేము కోల్పోకుండా బ్రతకడానికి కావలసిన సుబుద్ధి కలిగినటువంటి మనస్తత్వాన్ని, ప్రవర్తనను మాకు అందించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, శాంతి సమాధానము నెమ్మది లేక, ఆరోగ్యము లేక ఎందరో కన్నీళ్లు దుఃఖానికి గురి చేయబడుతున్నటువంటి వారు ఉండి ఉండవచ్చయ్యా. వారందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇలాంటి కుట్రలకు లోనైతున్న వారు ఉండవచ్చయ్యా. వారందరినీ నీ తోడు, నీ ప్రసన్నతను అనుగ్రహించి దీవించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వారి ఉద్యోగాలను, వారి ప్రయాణాలను, పంట పొలాలను, చేతుల కష్టార్జితములను దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించును గాక.